మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రధాని మోదీ తొలి విదేశీ పర్యటనకు వెళ్లారు. ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీలోని ఆహ్వానం మేరకు జీ సెవెన్ దేశాల వార్షిక సదస్సులో పాల్గొనేందుకు మోదీ వెళ్లారు. ఈ సమ్మిట్లో U S, U K, Canada, Germany, Italy, Japan, ఫ్రాన్స్తో పాటు యూరోపియన్ యూనియన్ పాల్గొనున్నాయి. జీ సెవెన్ దేశాల చర్చల్లో భాగంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంధనం, ఆఫ్రికా, మధ్యధరా, గ్లోబల్ సౌత్ అంశాలపై ప్రధానంగా దృష్టి సారించినట్లుగా సమాచారం. ఈ సదస్సులో పాల్గొనే ఇతర నేతలతో భారత ప్రధాని మోదీ భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమ్మిట్లో భాగంగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో సహా జీ సెవెన్ నేతలతో ద్వైపాక్షిక సమావేశాలు, చర్చలు జరపాలని ప్రధాని మోదీ భావిస్తున్నారు. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రధాని మోదీ తొలి విదేశీ పర్యటనకు వెళ్లారు. ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీ ఆహ్వానం మేరకు జీ సెవెన్ దేశాల వార్షిక సదస్సులో పాల్గొనేందుకు మోదీ వెళ్లారు. ఈ సమ్మిట్లో U S, U K, Canada, Germany, Italy, Japan, ఫ్రాన్స్తో పాటు యూరోపియన్ యూనియన్ పాల్గొననున్నాయి. జీ సెవెన్ దేశాల చర్చల్లో భాగంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంధనం, ఆఫ్రికా, మధ్యధరా, గ్లోబల్ సౌత్ అంశాలపై ప్రధానంగా దృష్టి సారించినట్లుగా సమాచారం. ఈ సదస్సులో పాల్గొనే ఇతర నేతలతో భారత ప్రధాని మోదీ భేటీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సమ్మిట్లో భాగంగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో సహా జీ సెవెన్ నేతలతో ద్వైపాక్షిక సమావేశాలు, చర్చలు జరపాలని ప్రధాని మోదీ భావిస్తున్నారు. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఇక జీ సెవెన్ దేశాల సమ్మిట్ కు ప్రధాని మంత్రి పాల్గొంటున్నారు. మరి ఈ సందర్భంగా అనేక కీలకమైన అంశాలపై చర్చిస్తారు. ముఖ్యంగా ఆ రష్యాతో యుద్ధంలో భీకరంగా పోరాడుతున్న యుక్రెయిన్ కు మరింత అండగా నిలిచేందుకు జీ సెవెన్ దేశాలు ముందుకొచ్చాయి. ఆ దేశానికి నాలుగు పాయింట్ పదిహేడు లక్షల కోట్ల రుణ ప్యాకేజ్ అంటే ఐదు వేల కోట్ల డాలర్లు అందించడానికి నిర్ణయించి వివిధ దేశాల్లో స్తంభింపజేసిన ఆ రష్యా ఆస్తుల నుంచి వచ్చే ఆదాయము వడ్డీ నుంచి ఆ నిధులను సమకూర్చాలని తీర్మానించారు. జీ సెవెన్ Italy లో జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశం ప్రారంభమైన వేళ గురువారం ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకున్నారు. గురువారం నాడు ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి దీనికి సంబంధించి భారత్ కూడా ఉక్రెయిన్ కి సపోర్ట్ చేసినట్టు అని చెప్పాలి. రష్యాపై ఆంక్షల కారణంగా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో దాదాపు ఇరవై ఒక్క లక్షల కోట్ల విలువైన ఆ దేశ ఆస్తులను స్తంభింపజేశారు. వాటిలో అత్యధికం ఐరోపా దేశాల్లోనే. సాంకేతికంగా చట్టపరంగా సమస్యలు తలెత్తుకున్న ఈ ఆస్తుల నుంచి నిధులు ఎలా సమకూర్చాలని దానిపై జీ సెవెన్ దేశాలు విస్తృతంగా సమాలోచనలు జరుపు జరుపుతున్నాయి. ఉక్రెయిన్ పై యుద్ధానికి దిగిన భారీ విధ్వంసం సృష్టించిన రష్యాకు పరిహారం చెల్లించేదాకా ప్రస్తుతం స్తంభింపజేసిన ఆ దేశ ఆస్తులపై ఆంక్షలు కూడా తొలగించకూడదని అమెరికా, ఐరోపా దేశాలు నిర్ణయించాయి.
ఈసారి జీ ఈ ఈ సమావేశంలో జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశంలో Italy లోని అపులియా ప్రాంతంలో విలాసవంతమైన బోర్గో ఇగ్నాజియా రిసార్ట్ లో నిన్న ప్రారంభమైంది. మరి Italy ప్రధానమంత్రి జార్జియా మెలోని ఆహ్వానం మేరకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఉక్రెయిన్ అధ్యక్షులు వోలోదిమిర్ జెలెన్స్కీ తదితరులు తాజా సదస్సులో అతిథులుగా హోదాలో పాల్గొన్నారు. మరి ఇక జీ సమావేశాల్లో ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కీలక అంశాలపై చర్చించబోతున్నారు. ప్రధానంగా కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంధనం, మధ్యధరా ఆఫ్రికా దేశాల్లో పరిస్థితులపై తాను చర్చించినట్లు ప్రధానమంత్రి కూడా చెప్పారు. మరి గ్లోబల్ సౌత్ కు కీలకమైన అంశాలపై సమాలోచన జరుపుతున్నట్లు తెలిపారు. మూడోసారి ప్రధానంగా బాధ్యతలు చేపట్టాక మోడీ చేపడుతున్న తొలి విదేశీ పర్యటన అయితే ఇదే.
Right, thank you Ram.